నవరాత్రులలో నాలుగో రోజైన కూష్మాండదేవి అవతార మహిమ వినటం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయి. కూష్మాండదేవి నుండి శివుడు, శక్తి జన్మించారు. దుర్గా నవరాత్రులలో నాలుగో అవతారం కూష్మాండదేవి. నవరాత్రులలో నాలుగో రోజైన ఆశ్వీజ శుద్ధ చవితి నాడు అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. కూష్మాండ అమ్మవారి నాలుగవ అవతారం కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమయి, ఎనిమిది భుజాలతో విరాజిల్లుతూ ఉండటం వల్ల ఈమెను అష్టభుజదేవి అని కూడా అంటారు. కూరగాయలు వేసి చేసిన కదంబం నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా శక్తి కొద్దీ అమ్మవారికి పూజ చేసుకోవాలి. శ్రీమాత్రే నమః అని నిరంతరం జపించాలి. శ్లోకం: సురాసంపూర్ణ కలశం రుధిరప్లుతమేవచ దధానహస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. కూష్మాండ దుర్గాదేవి మహా ఉగ్రరూపిణి. ఆమె సర్వసమర్థురాలిగా అన్ని శక్తులను కలిగిన దుర్గారూపం. ఈ దేవి ఎనిమిది చేతులున్న అవతారంలో దర్శనమిస్తుంది. ప్రతి చేతిలో భిన్నమైన ఆయుధాలు మరియు అనేక విధాలైన అస్త్రాలు ఉంటాయి. ఈమె చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనస్సు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం కనిపిస్తాయి. ఈ భయంకర రూపిణి దేవి వాహనం పులి లేదా సింహం అని పిలుస్తారు. ప్రపంచం ఉన్నది ఉన్నట్లుగా లేకపోవడానికి, అంతా చీకటిలోకి జారిపోవటానికి ముందు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగును ప్రసాదించింది అమ్మవారు. ఈమె ఈ ప్రపంచానికి వెలుగును అందించి సూర్యునికి జ్యోతి ఇవ్వడం ద్వారా బ్రహ్మాండానికి దివ్యశక్తిని అందించింది. పురాణ కథనాల ప్రకారము సూర్యుని వెలుగులో ఉండటానికి కారణం కూష్మాండ దుర్గాదేవి అని చెప్తారు. దేవీ పురాణం ప్రకారం ఈ అమ్మవారు సూర్యుని మధ్యలో నివసిస్తుందని పేర్కొనబడింది. కూష్మాండదేవి యొక్క ఎడమ కంటి కాంతి నుండి ఒక నల్లటి రూపంలో ఉగ్రస్వరూపిణి జన్మించింది. ఈ రూపం ఎంతో భయానకమైనది, మహా ఉగ్రరూపం. ఈ రూపంలో దేవికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, మొత్తం ముప్పై కళ్ళు మరియు ముప్పై వేళ్ళు ఉంటాయి. ఆమె జుట్టు చిందరవందరగా ఉంటుంది. నాలుకలు బయటకు నొక్కుతున్నట్లు కనిపిస్తాయి. ఆమె తెల్లని పళ్ళు ఏకకాలంలో తన పది నాలుకలను కొరుకుతున్నట్లు ఉంటాయి. అంతేకాకుండా మండుతున్న చితిపై ఈ రూపిణి కూర్చొని ఉంటుంది. ఈ దేవత త్రిశూలం, చక్రం, బాణం, డాలు, తెంచిన రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర వంటి అస్త్రాలను ధరించి ఉంటుంది. ఈ భయంకర రూపం కాళీదేవి. కూష్మాండదేవి ఈ రూపానికి మహాకాళి అని పేరు పెట్టింది. దేవి కూష్మాండ దుర్గాదేవి తన మూడవ కంటి కాంతి నుండి ఒక ఉగ్రమైన స్త్రీని ఉద్భవించింది.
ఈ రూపం బంగారు వర్ణంలో పద్దెనిమిది చేతులతో కనిపిస్తుంది. ఆమె కాషాయ వస్త్రాలు ధరించి కిరీటం మరియు కవచంతో అలంకరించబడింది. ఆమె చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనువు, డాలు, మధుకలశం మరియు నీటి పాత్రలు ఉన్నాయి. ఈ రూపిణి కమలంపై కూర్చుని ఉండి మధువును తాగి గట్టిగా గర్జించింది. ఆ గర్జనతో ఆమె కూష్మాండాదేవి ఆమెకు మహాలక్ష్మి అని నామకరణం చేసింది. కూష్మాండాదేవి తన కుడి కంటి కాంతి నుండి శాంతమూర్తి రూపంలో ఒక తెల్లటి శరీరంతో ఉన్న స్త్రీని సృష్టించింది. ఈ స్త్రీ శాంత స్వరూపం. ఆమె తెల్లటి బట్టలు కట్టుకొని తలపై చంద్రవంక ధరించి ఉంటుంది. ఆమెకు ఎనిమిది చేతులు ఉంటాయి. ప్రతి చేతిలో ఒక అస్త్రం లేదా ఆయుధం ఉంటుంది. వాటిల్లో త్రిశూలం, చక్రం, ఢమరుకం, నత్తగుల్ల, ఘంట, విల్లు మరియు నాగలి ఉంటాయి. ఆమె ముఖం చంద్రబింబంలా ప్రకాశిస్తుంది. ఆమె ముత్యాల నగలతో అలంకరించబడి రత్నాలతో అలంకరించిన సింహాసనంపై కూర్చుని ఉంటుంది. కూష్మాండాదేవి రూపాన్ని మహాసరస్వతి అని పిలిచింది. దేవి కూష్మాండ మహాకాళిపై దృష్టి కేంద్రీకరించినప్పుడు ఆమె నుండి ఒక స్త్రీ మరియు పురుషుడు జన్మించారు. పురుషుడు ఐదు ముఖాలతో, పదిహేను కళ్లతో మరియు పది చేతులతో ఉన్నాడు. అతని చర్మం పులి చర్మంలాగా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పెద్ద పాము ఉంది. అతని తలపై చంద్రవంక ఉంటుంది. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల మరియు కమండలం ఉన్నాయి. కూష్మాండ దుర్గాదేవి అతనికి శివుడు అని పేరు పెట్టింది. మహాకాళి శరీరం నుండి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతులతో కనిపిస్తుంది. ఆమె పాసం, జపమాల, పుస్తకం మరియు కమలం ధరించి ఉంటుంది. ఈ స్త్రీకి కూష్మాండదేవి శక్తి అని పేరు పెట్టింది. ఇలా పుట్టిన శివుడు మరియు శక్తి అన్నా చెల్లెళ్ళు అన్నారట. కూష్మాండాదేవి మహాలక్ష్మిని చూశాక ఆమె శరీరం నుండి మరో స్త్రీ పురుషుడు జన్మించారు. పురుషుడు నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో ఎరుపు రంగులో కాషాయ వస్త్రాల్లో కనిపించాడు. అతను ఖరీదైన నగలు ధరించి తామర పువ్వు, పుస్తకం, జపమాల మరియు కలసం పట్టుకున్నాడు. కూష్మాండాదేవి అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది. ఈ స్త్రీ నాలుగు చేతులతో ఉంటుంది. అందంగా ఎరుపు వర్ణంతో ఉన్న ఈ స్త్రీ రెండు చేతుల్లో తామర మొగ్గలు మరియు అభయముద్రల్లో ఉంటాయి. ఆమె లెక్కలేనని ఆభరణాలు ధరించింది. కూష్మాండాదేవి ఆమెను లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ మరియు లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెలుగా.